శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గీతామాతే నమః. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ శరణం మమ. మనం గీత గురించి, గీతా మకరందంలోని విషయాల్ని చెప్పుకుంటున్నాం. నిన్న ఆ గీతకు సంబంధించిన ఆ వృక్షంతో పోల్చుకున్న దాన్ని అయిన తర్వాత స్కాంద పురాణం నుంచి భగవంతుడు చెప్పిన శ్లోకాలని చెప్పాను. ఆ గీత గురించి కొంత చెప్పుకుంటూ, అలాగే ఇవాళ ఇప్పుడు కూడా గీత గురించి మనం కొంచెం చెప్పుకొని ముందుకు మనం తర్వాత మొదలు పెడదాం. ఈ మహాభారత భారతంలో ఆ భీష్మ పర్వంలో ఈ గీత ముందు మనకు పూర్తి అయిన తర్వాత కొన్ని ఆ గీత శ్లోకాల గురించి ఆ సంఖ్య అది కూడా వేదవ్యాసుల వారు ఆ వ్యాస మహర్షి చెప్పారని చెప్తున్నారు ఇక్కడ. ఆ శ్లోకం ఇప్పుడు నేను చెప్తాను చూడండి మనకి. అలాగే గీతకి పద్దెనిమిది పేర్లు ఉన్నాయని మనం ప్రతిరోజు ఇవన్నీ తలుచుకోవాలని కూడా చెప్పారు ఆయన గీతాచార్యుల వారు. ఆ పేర్లు మూడు శ్లో రెండు శ్లోకాల్లో మనకు చెప్పారు. ఆ రెండు కూడా మీకు ఇప్పుడు నేను చెప్తాను. ఈవేళ గీత పేర్లు ముందు చెప్పుకుందాం చూడండి. పద్దెనిమిది పేర్లు చెప్పారు శ్లోకాల రూపంలోను. గీతా గంగా చ గాయత్రి సీతా సత్య సరస్వతి బ్రహ్మ విద్యా బ్రహ్మవల్లి త్రిసంధ్యా ముక్తిగేహిని అర్ధమాత్ర చిదానంద భవగ్ని భ్రాంతినాశిని వేదత్రయీ పరానంత తత్వార్థ జ్ఞానమంజరి ఇత్యేతాని జపే నిత్యం నరో నిశ్చలమానసః జ్ఞానసిద్ధం లభే శీఘ్రం తదాంతే పరమం పదం. ఇది శ్లోకాలు. ఈ పద్దెనిమిది పేర్లు మనకి రెండు శ్లోకాలు చక్కగా చెప్పారు. గీత, గంగ, గాయత్రి, సీత, సత్య, సరస్వతి, బ్రహ్మ విద్య, బ్రహ్మవల్లి, త్రిసంధ్య, ముక్తిగేహిని, అర్ధమాత్ర, చిదానంద, భవగ్ని, భ్రాంతినాశిని, వేదత్రయి, పర, అనంత, తత్వార్థ జ్ఞానమంజరి. ఇవి పద్దెనిమిది పేర్లు అనమాట. గీత మన గీతాచార్యుల వారు ఆ గీతా మకరంలో చెప్పిన పేర్లు ఇవి. ఈ శ్లోకాల ద్వారా చాలా పుస్తకాల్లో కూడా ఇవి ఉంటాయి, చదువుకోవాలి మనం ప్రతిరోజు కూడా ఈ పేర్లతోటి ఆ గీతామాతని తలుచుకొని ఈ పద్దెనిమిది నామాలతోటి ఎప్పుడైతే చదువుతూ ఉంటాడో అతడికి మనస్సు నిశ్చల మానసం లభిస్తుందని ఇక్కడ మూడో శ్లోకంలో మనకు చెప్పారు. వాడి మనస్సు చలించకుండా ఉంటుందని అర్థం అనమాట. చక్కగా మనకు ఆ చదివేది బాగా బుర్రకెక్కి మనకి జ్ఞానం లభిస్తుంది తొందరగా అని చెప్పడమే శీఘ్రంగా జ్ఞానసిద్ధి కలుగుతుందని చెప్పాడు. ఆ తర్వాత ఆ పరమాత్మ పదప్రాప్తి మనకు లభిస్తుందని చెప్పారనమాట. ఇక్కడ మరోసారి శ్లోకాలు చూడండి. గీత గంగా చ గాయత్రి సీత సత్య సరస్వతి బ్రహ్మ విద్య బ్రహ్మవల్లి త్రిసంధ్యా ముక్తిగేహిని అర్ధమాత్ర చిదానంద భవగ్ని భ్రాంతినాశిని వేదత్రయీ పరానంత తత్వార్థజ్ఞానమంజరి ఇత్యేతాని జపే నిత్యం నరో నిశ్చలమానసః జ్ఞానసిద్ధిం లభేతు శీఘ్రం తదాంతే పరమం పదం. తర్వాత చక్కగా పరమపదాన్ని పొందుతారని దీనికి మన అర్థం. అలాగే ఇప్పుడు గీత శ్లోకాలు ఎన్ని ఉన్నాయి ఇందులో అనే సంఖ్య గురించి కూడా ఆ వ్యాస మహర్షి చెప్పాడని చెప్పాను కదా. ఇప్పుడు ఆ భీష్మ పర్వంలో భారతంలో చెప్పిన మాట ఇది. నలభై నలభై మూడో అధ్యాయం నాలుగో శ్లోకంలో చెప్పారట. ఆ గీత ఎందు ఆ కృష్ణమూర్తి చెప్పిన ఆ శ్లోకాలు అది ఒక శ్లోకం ద్వారా చెప్పారు, వినండి చెప్తున్నాను. షట్శతాని సవింశాని శ్లోకానాం ప్రాహ కేశవ అర్జున సప్తపంచాశత్ సప్తషష్టించ సంజయ ధృతరాష్ట్ర శ్లోకం ఏకం గీతాయాం మాన మానముచ్యతే. ఇది శ్లోకం. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, మనం గీతలో ఏడు వందల శ్లోకాలు ఉన్నాయని, కొన్ని పుస్తకాలు ఏడు వందల ఒక్క శ్లోకం ఉందని చెప్పుకుంటూ ఉంటాం. అసలు శ్లోకాలు అందులోవి ఎన్ని ఉన్నాయని చెప్తున్నారు? ఏడు వందల నలభై ఐదు మొత్తం శ్లోకాలు ఉన్నాయి. కానీ ఈ తాళపత్ర గ్రంథాలు అవి కొన్ని మనకి కనబడకుండా పోయాయి, అవి ఏమైపోయాయో దొరకలేదు. ఇప్పుడు మనకి దొరికినవి మాత్రం ఏడు వందల ఒక్క శ్లోకం ఉన్నాయి అని చెప్తున్నారు. ఆ శ్లోకాల్లోట ఆ గీతలోను శ్రీకృష్ణమూర్తి చెప్పినవే ఆరు వందల ఇరవై శ్లోకాలట. అర్జునుడు యాభై ఏడు శ్లోకాలు చెప్పాట. సంజయుడు చెప్పినవి ఆరుట. ధృతరాష్ట్రుడు చెప్పింది మొదటి శ్లోకం ఒకటే, ఆ ఒక్క శ్లోకమే ధృతరాష్ట్రుడు చెప్పాడు అని చెప్పి చెప్తున్నారన్నమాట. కాబట్టి మనకు అలాగా ఆ శ్లోకాల సంఖ్య కూడా అందులో ఆ వ్యాస ఆ వ్యాస మహర్షి చెప్పారు అని చెప్తున్నారన్నమాట. కాబట్టి మధ్యలో మనకు కొన్ని నలభై ఐదు ఈ గీతా శ్లోకాలు ఏమైపోయాయో అసలు మనకి దొరకకుండానే పోయాయి అని చెప్పారు. అందులో నేను అసలు మనకు ఉన్నవి ఏడు వందల నలభై ఐదు, ఇప్పుడు ఏడు వందలు మిగిలినట్టు చెప్తున్నారన్నమాట. ఉపనిషత్తుల సారం అంతా కూడాను ఈ గీతలో ఉందని చెప్తూ ఉంటారు. ఒక్కొక్క మాటలో ఆ ఉపనిషత్తులు వేదాంతాలు అని చెప్పబడుతున్న ఉపనిషత్తుల సారం అంతా కూడా అందులో ఉంది, మనం తెలుసుకోవాలి. అందుకనే ఏం చెప్తూ ఉంటారు, ఉపనిషత్తులన్నీ గోవులు అనుకుంటే ఆ పాలు ఈ భగవద్గీత అనమాట. ఆ పాలు ఆ పాలు మనకి అందుకనే మనకి చక్కగా చెప్తూ ఉంటారు కదా ఒక శ్లోకంలోనూ, తర్వాత చెప్పుకుందాం దాన్ని. అలాగా ఆ ఉపనిషత్తుల సార ఆ గీత మనకి అలాగ అన్ని సందర్భాల్లో కూడా ఉపయోగపడుతుంది. మనం దీన్ని పూర్తిగా అర్థం చేసుకుని జ్ఞానాన్ని పొందాలి అని చెప్పేసి ఇందులో ఎన్నో ఉపనిషత్ వాక్యాలు ఉన్నాయని కూడా చెప్తారనమాట. అలాగే గీత యొక్క ఆ మహిమని కూడాను ఎనభై నాలుగు శ్లోకాల ద్వారా మనకి చెప్పారు. అది తప్పకుండా గీత అంతమందు గీత చదవడం అయిపోయిన తర్వాత దీన్ని కూడా చదవాలి అని చెప్తూ ఉంటారు. ఇక్కడ గీతాచార్యుల వారు మనకి ఎనభై నాలుగు శ్లోకాలు చెప్పారు. ఆ తర్వాత గీతామాత గురించి మనం ఈ ఒక ఒక తన అమ్మవారికి గీత పుస్తకము శ్లోకాలు కను ఇవి ఏదో చదువుకున్నాం అలా కాకుండా మాత అంటున్నాం కదా, మన అమ్మగా భావిస్తున్నావు కనుక అందులో కూడా దాన్ని ఎలాగ మనం భావించాలో కూడా చెప్తున్నారు. వక్త్రాణి పంచజానీహి పంచాధ్యాయానుక్రమాత్ దశాధ్యాయా భుజాః చైకం ఉదరం ద్వే పదాంబుజే ఏవం అష్టాదశాధ్యాయి వాంగ్మయీ మూర్తి ఈశ్వరి జ్ఞానీహి జ్ఞానమాత్రేణ మహాపాతక నాశిని. మరొకసారి శ్లోకం చదువుతున్నాను చూడండి. వక్త్రాణి పంచజానీహి పంచాధ్యాయా అనుక్రమాత్ దశాధ్యాయా భుజాచైకం ఉదరం ద్వే పదాంబుజే ఏవం అష్టాదశాధ్యాయి వాంగ్మయీ మూర్తి ఈశ్వరి జానీహి జ్ఞానమాత్రేణ మహాపాతక నాశిని. దీనికి అర్థం చెప్తాను, ఇప్పుడు వినండి. వక్త్రాణి పంచ, పంచ అంటే ఐదు కదా, ఐదు అధ్యాయాలు అమ్మకి ఐదు తలలుగా మనం భావించాలట. తర్వాత పంచాధ్యాయ అనుక్రమాత్ దశాధ్యాయా, ఆ తర్వాత పదధ్యాయాలు అమ్మవారికి పది చేతులుగా భావించాలట. దశాధ్యాయ అన్నారు కదా, భుజాచై, భుజ అంటే భుజములుగా ఆ చేతులుగా భావించాలన్నమాట. తర్వాత పదినారుగా ఏకం అన్నారు కదా, ఉదరం అన్నారు. అందుకని ఒక అధ్యాయం అంటే పదహారో అధ్యాయాన్ని ఉదరం, ఆవిడ యొక్క ఉదర భాగంగా పొట్ట కింద మనం భావించాలని చెప్తున్నారు. తర్వాత ద్వే పదాంబుజే, ఇంకా రెండు మిగిలి ఉంటాయి కదా, ఆ రెండుని పదహారు అయిపోయి ఇక్కడికి ఇంకా రెండు ఉన్నాయి, ఆ రెండు కూడా పదాంబుజ పాదాలుగా భావించాలి. ఆ గీత యొక్క స్వరూపాన్ని, ఆ మాతని ఇలాగ పది భుజాలు కలిగిన తల్లిగా, ఐదు తలగలు కలిగినట్టు ఒక ఉదరం రెండు పాదాలుగా భావించాలని మనకు ఆ గీతామాతని చక్కగా చేసి విభజించి చెప్పారన్నమాట ఈ శ్లోకాన్ని. అర్థమైంది కదా. తర్వాత శుద్ధాం సనాతనేం అంబాం శోకమోహ వినాశినీం కృష్ణస్వరూపిణీం గీతాం ఇష్టదేవీం భజామ్యహం. ఇది మనం చక్కగా అస్తమాట చదువుకోవచ్చు. అమ్మాయి స్వరూపం మనలో ఉన్న ఈ దుఃఖాలని మోహాలని అన్నింటినీ కూడా నశింపచేసేటటువంటి రూపం ఆవిడది. అది ఎక్కడి నుంచి వచ్చింది మనకి? కృష్ణ స్వరూపిణి, శ్రీకృష్ణ యొక్క స్వరూపం ఆవి ఆయన ఇచ్చారు, ఆయన స్వరూపమే గీత అని చెప్పుకుంటున్నాం. అందుకని ఆ ఇష్టదేవి మనకి ఇష్టదేవి ఆ తల్లి, ఆ గీతామాత మనకి ఇష్టదేవిగా భావించి భజామ్యహం, నేను భజించుతున్నాను అని ఈ శ్లోకం ద్వారా అమ్మకు నమస్కారం చేసుకోవచ్చు అని చెప్తున్నారనమాట. శుద్ధాం సనాతనీం అంబాం శోకమోహ వినాశినీం కృష్ణస్వరూపిణీం గీతాం ఇష్టదేవీం భజామ్యహం అదనమాట. ఇందాక కూడా మనం ఆఖరి లైన్కి అర్థం చెప్పలేదేమో. అలా జ్ఞానం సంపాదించుకోవాలని చెప్పేసి ఊరుకున్నాను. జ్ఞానం మాత్రం సంపాదించుకోవడం అంటే వినడం, దాన్ని మనకి బాగా అవగాహన చేసుకుని అర్థం చేసుకోవడం వల్ల మహాపాతకనాశిని అని నేను చెప్పిన మాట. ఇలాగ అమ్మని భజించడం వల్ల మహాపాతకాలన్నీ కూడా పోతాయి. అదే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అందులో కూడా చెప్పారు. ఇక్కడ కూడా ఈ గీతామాత మన మహాపాతకాలన్నింటినీ నాశింపజేస్తుంది గీత జ్ఞానం మనకు వచ్చినంత మాత్రాన్ని. అందుకని శుద్ధాం సనాతనీం అంబాం శోకమోహ వినాశినీం కృష్ణస్వరూపిణీం గీతాం ఇష్టదేవీం భజామ్యహం అని అమ్మకు నమస్కారం చేసుకోవాలి అని చెప్తున్నాం. తర్వాత మీకు ఆ గీతామహిమైనటువంటి ఎనభై నాలుగు శ్లోకాల్లోనూ మీకు ఒకటి రెండు శ్లోకాలు మాత్రం ఈవేళ పరిచయం చేస్తాను. మిగిలినవి రేపు కొంచెం ఎల్లుండో కొంచెం చెప్పుకుందాం. గీతా మహిమ వైష్ణవీయ తంత్రసారం నుంచి తీసి గీతాచార్యుల వారు దీన్ని మనకి ఇచ్చారు. శౌనక ఉవాచ, శౌనక మహాముని చెప్తున్నట్టు. గీతాయ చైవ మాహాత్మ్యం యథావత్సూతమే వద పురా నారాయణ క్షేత్రే వ్యాసేన మునిమోదితం. ఇప్పుడు శౌనకుడు మునేంద్ర, సూత మునేంద్ర, పూర్వం ఒకానొకప్పుడు నారాయణ క్షేత్రంలో శ్రీ వ్యాసమునేంద్రుడు చెప్పిన ఆ గీత మహిమ ఉంది కదా, దాన్ని ఉన్నట్టు నాకు చెప్పమని ఇక్కడ శౌనక ఉవాచ శౌనకుడు చెప్పాడని ఈ మొదటి శ్లోకం చెప్తుందనమాట. మరోసారి అర్థం చేసుకున్నారా? సూతమునేంద్రుడిని శౌనకాది మహాముని అడుగుతున్నట్టు పూర్వం ఒకానొకప్పుడు పురా నారాయణ క్షేత్రే అని అన్నారు కదా, అందుకని పూర్వం ఒకానొకప్పుడు నారాయణ క్షేత్రం యందు ఆ వ్యాస మహర్షి చెప్పినటువంటి ఆ గీత మహిమ ఉందే, దాన్ని నాకు వివరంగా చెప్పమని ఆ సూతమునిని అడుగుతున్నట్లుగా ఈ శ్లోకం ఉందన్నమాట. మరొకసారి శ్లోకం చూడండి. గీతాయాచైవ మాహాత్మ్యం యథావత్సూతమే వద పురా నారాయణ క్షేత్రే వ్యాసేన మునినోదితం. వ్యాసముని చెప్పినటువంటి దాన్ని చెప్పమన్నారు. అప్పుడు సూతు ఉవాచ, సూతుడు చెప్తున్నాడు.
భద్రం భగవతా పృష్టం యద్ది గుప్తతమం పరం శక్యతే కేన తద్వక్తుం గీతామాహాత్మ్యముత్తమం. ఓ శౌనకాది మహాముని, నీవు మంచి ప్రశ్న అడిగావు, శుభకరమైంది, మంగళకరమైన ప్రశ్న అది. కాబట్టి అది అతి గోప్యమైనది. గుప్తం అన్నారు కదా, గుప్తతమం పరం అన్నారు. అది అతి గోప్యమైంది, సర్వ ఉత్తమమైంది ఆ గీతా మహిమ. దాన్ని ఎవ్వరూ పూర్తిగా వర్ణించి చెప్పలేరు, కానీ అది చాలా ఉత్తమమైంది. నువ్వు అడిగావు కనుక నీకు చెప్తాను అని చెప్తున్నారనమాట. భద్రం భగవతా పృష్టం, భగవంతుని చేత అడగబడింది. యద్ది గుప్తతమం పరం శక్యతే కేన తద్వక్తుం, దాన్ని చెప్తాను, తద్వక్తుం దాన్ని చెప్తాను. గీతామాహత్యం ఉత్తమం, అది చాలా ఉత్తమమైందని చెప్పారు అని చెప్తున్నారన్నమాట. తర్వాత మూడో శ్లోకంలో కృష్ణో జానాతి వై సమ్యక్ కించిత్ కుంతీ సుతః ఫలం వ్యాసో వా వ్యాసపుత్రో వా యజ్ఞవల్క్యోథ మైథిలః. ఆ గీత యొక్క మహిమని పూర్తిగా తెలిసిన వారు ఎవరూ లేరు, ఆ శ్రీకృష్ణుడు ఒక్కడే. అర్జునుని దాని గురించి కొంత మాత్రం చెప్పాడు. అలాగే వ్యాసులు కానీ, ఆ వ్యాసుని పుత్రుడైన సుకు శుకమహర్షి కానీ, లేకపోతే యాజ్ఞవల్కుడు కానీ, ఆ జనకుడు కానీ కొంచెం కొంచెం తెలుసుకున్న వాళ్ళే కానీ పూర్తిగా తెలిసిన వాళ్ళు కారు. ఆ కృష్ణుడికే పూర్తిగా తెలియాలి అని శ్లోకానికి అర్థం. కృష్ణో జానాతి, కృష్ణుడికి మాత్రం తెలుసు. వై సమ్యక్ బాగుగా, కించిత్ కుంతి సుత ఫలం కొంచెం అర్జునుడికి చెప్పాడు. వ్యాసోవా వ్యాసపుత్రోవా, వ్యాసుడికి కానీ వ్యాసపుత్రుడైన శుకుడికి కానీ, లేకపోతే యాజ్ఞవల్కోథ అని యాజ్ఞవల్కుడికి కానీ, మైథిల ఎవరికైనా కూడా కొంచెం మాత్రమే తెలిసిన వాళ్ళు కానీ పూర్తిగా తెలిసిన వాళ్ళు కాదు. అందుకని పూర్తిగా ఆ కృష్ణ భగవానుడికే ఆ గీత యొక్క మహత్యం గురించి తెలుసు అని ఈ శ్లోకంలో చెప్పారనమాట. కృష్ణో జానాతి వై సమ్యక్ కించిత్ కుంతీ సుతః ఫలం వ్యాసో వా వ్యాసపుత్రో వా యాజ్ఞవల్క్యోథ మైథిలః. అన్యే శ్రవణతశ్రుత్వా లేశం సంకీర్తయంతి చ తస్మాత్ కించిత్ వదా అత్ర వ్యాసస్యాస్యాన్మయా శృతం. అలాగే అందరూ కూడా కొంచెం కొంచెంగా విని ఆ గీత యొక్క మహిమని కొంచెం కొంచెం వర్ణించగలుగుతున్నారు. కానీ అలాగా ఈ ప్రకారంగా కూడా వ్యాసముఖతః నేను విన్నదాన్ని కొంచెం ఇక్కడ నేను చెప్తున్నాను అని ఆ సూత మహర్షి శౌనకాదులకి చెప్తున్నాడు అనమాట. అన్యే శ్రవణతః శ్రుత్వా లేశం సంకీర్తనంతి చ తస్మాత్ కించిత్ వదామ్యత్ర వ్యాసస్యాస్యాన్మయా శృతం. ఆ వ్యాస మహర్షి నుంచి విన్నదాన్ని నేను మీకు ఇప్పుడు చెప్తానని చెప్పారని చెప్పుకున్నాం. ఇంతటితో వేళ ముగిస్తున్నాను. సర్వం కృష్ణార్పణం.